Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు మీటర్లు ఉన్న వారందరికీ రేపటి నుండి ఏపీ ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పారు. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకొని, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. ఇక దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఈ నోటిఫికేషన్లో మనకి ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారు ఏంటనేది మీకు క్లారిటీగా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ ఈ నోటిఫికేషన్లో చూసుకున్నట్లయితే మనకు కరెంటు మీటర్లు ఉన్న వారికి సంబంధించి ఇది అయితే భారీ శుభవార్త. అయితే మనకు రాష్ట్రంలో విద్యుత్ వినియోగంపై అదనపు భారం పడకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. సాధారణంగా విద్యుత్ ఉత్పత్తి వ్యయం పెరిగినప్పుడు లోటును భర్తీ చేయడానికి డిస్కంలు ట్రూ అప్ ఛార్జీల రూపంలో అయితే వినియోగం నుండి వసూలు అయితే చేస్తాయి. అయితే సుమారు మనకు 4498 భారీ ట్రూ అప్ భారాన్ని ప్రజలకు మోపకుండా ఆ మొత్తాన్ని ప్రభుత్వమే భరించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి అంటే ఏపీఈఆర్సీకి అధికారులు అధికారంగా అదే లేఖ రాశారు. దీనివల్ల సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు నెలవారీ కరెంట్ బిల్లుల రూపంలో వచ్చే అదనపు బాధలు తప్పబోతుంది. అయితే ప్రభుత్వం కేవలం ఆ భారాన్ని ఆపడమే కాకుండా గతంలో వినియోగదారులకు సంబంధించి ప్రభుత్వమే ఇక్కడ వినియోగదారులకు ప్రయోజనం చేకూర్చేలా చర్యలు అయితే చేపట్టింది. 923 కోట్లను ట్రూ అప్కు తగ్గిస్తూ నిర్ణయం అయితే తీసుకున్నారు. అయితే మనకు ప్రతి యూనిట్పై 13 పైసలు మేరకు అయితే తగ్గిస్తూ కూడా మనకైతే 13 మేర తగ్గింపును కూడా అయితే పొందుతున్నారు. అయితే 4498 కోట్ల రూపాయలు అదనపు భారం అనేది పడబోతున్నాయి. అయినప్పటికీ నిత్యావసర ధరలు పెరుగుదలలో ఇబ్బంది కూడా అయితే పడుతున్నటువంటి ప్రజలకు విద్యుత్ బిల్లుల రూపంలో ఉపశమనం అయితే కలిగించాలనేది ప్రభుత్వ ప్రధాన ఉద్దేశము. విద్యుత్ పంపిణీ సంస్థల నుండి ఆర్థిక ప్రగతిని గాడిలో పెట్టుతూనే అలాగే ప్రజల ప్రత్యక్ష భారం పడకుండా బడ్జెట్ను అయితే నిధులు కేటాయించేలా అయితే ప్రణాళికలు సిద్ధం చేశారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే ఏదైతే కరెంటు బిల్లులు ఇప్పుడు ఏదైతే మనకు భారం పడిందో, సో ఈ కరెంట్ మొత్తాన్ని మనకు ఆల్మోస్ట్ 990 కోట్ల రూపాయల వరకు 923 కోట్ల రూపాయలను అయితే ప్రభుత్వం అయితే భరిస్తుంది. ఇక మనకు విద్యుత్ ఛార్జీలు అయితే పెంచరండి. సో ఏదైతే ఇప్పుడు ఉన్నాయో ఈ ఛార్జీలే మనకైతే అమలు అయితే అవబోతున్నాయి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకొని, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాంటి అప్డేట్స్ అనేది ప్రతి ఒక్కరికి షేర్ చేసి వాళ్ళు కూడా తెలియపరచండి. Thanks for watching this video. All the best.